సూపర్ సిక్స్ హామీలు వెంటనే, సూపర్ సిక్స్ హామీలు వెంటనే, సూపర్ సిక్స్ హామీలు వెంటనే, హామీలు వెంటనే చేయాలి, అమలు చేయాలి. సూపర్ సిక్స్ హామీలు వెంటనే అమలు చేయాలి. సూపర్ సిక్స్ హామీలు వెంటనే, సూపర్ సిక్స్ హామీలు వెంటనే, అమ్మ ఒడి వెంటనే, ఉచిత బస్సు వెంటనే, ఉచిత బస్సు వెంటనే, అమ్మ ఒడి వెంటనే,
1 ఇయర్ పూర్తి అవుతుంది ఈరోజు, అంటే June 4th 1 year పూర్తి అవుతుంది. ఏవైతే మా పార్టీ నుంచి ప్రధాన డిమాండ్ అయితే ఉందో, ఏవైతే సూపర్ 6 హామీలు ఇచ్చారు, అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలు, దాంతోపాటు 143 హామీలు ఈ ప్రజలకంటే రాష్ట్ర ప్రజలకి ఇస్తానని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక్క సంవత్సరం పొడుగున ఏ హామీలు అమలు చేయకుండా, ఇప్పుడు మీరు అడగచ్చు కేవలం పెన్షన్ మాత్రమే, ఆ పెన్షన్ కూడా ఈరోజు 3 లక్షల రూపాయలు, 3 లక్షల పెన్షన్ని, 3.5 లక్షల పెన్షన్ ఈరోజు తీసేసే పరిస్థితి వచ్చింది తప్ప ఈ 12 మంత్స్లో కానీ ఎక్కడా కూడా హామీలు అమలు చేయలేదు. కాబట్టి ఏవైతే మా పార్టీ తరఫున ఈ యొక్క రిప్రజెంటేషన్ మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే ఈ వెన్నుపోటు దినం కింద ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామో, ఈ హామీలన్నిటి కూడా ఏ ఒక్కటి కూడా ప్రజలకి అమలు చేయలేదు కనుక ఇటు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు కాబట్టి వారందరినీ కూడా ఖచ్చితంగా ఆ హామీలు అమలు చేయాలి, ప్రజల దృష్టికి ఒకసారి గుర్తు చేయాలి, అదేవిధంగా ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం. ఏవైతే ఆ సూపర్ 6 హామీలతో పాటు 143 హామీలు ఇచ్చారు, 143 హామీలు, అవన్నీ కూడా అమలు చేయాలని ఒకసారి ఈ కార్యక్రమం ర్యాలీ కింద బయలుదేరి ఆ పార్టీ తరఫున మీకు రిప్రజెంటేషన్ ఇచ్చి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియాలని, అంటే మీరు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి ఏవైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలి, వెంటనే ఆ హామీలు అమలు చేయాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఈరోజు ఈ మీ ముందు ఉంచడం జరుగుతుంది. అందుకనే ఈ యొక్క రిప్రజెంటేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కూడా మొన్న ఇచ్చానమ్మా. మొన్న ఆర్డీఓ గారికి మొన్న ఎండియు వ్యవస్థ మీద కార్యక్రమాన్ని ర్యాలీ కింద బయలుదేరి ఎండియు వ్యవస్థ మీద దాదాపు 2 వారాలు కూడా ఒక అంశం మీద మూడు మండలాలు టౌన్ ఎక్కువ శాతం కౌన్సిలర్గా గెలిచిన, ఎంపీ సర్పంచ్గా గెలిచిన, ఎంపీడీసీగా గెలిచిన, ఎంపీపీగా ఉన్నా, జెడ్పీటీసీలుగా ఉన్నా అందరూ కూడా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారే ఉన్నారు. కానీ ఎక్కడ కూడా ఏ కార్యక్రమం చేపట్టినా ఒక ప్రోటోకాల్ అనేది ఎక్కడా కూడా పాటించిన సందర్భాలు ఎక్కడ కూడా లేవు. ఆ గ్రామంలో నిన్నే ఒక వెంకటాయపాలెం గ్రామానికి తీసుకున్నాం. ఎందుకంటే గడిచిన 2 రోజుల క్రితమే జరిగిన అంశం కాబట్టి, అంతకన్నా చాలా సందర్భాల్లో జరిగినాయి. ఆ అంశాన్ని ఎందుకు తీసుకొచ్చానంటే 2 రోజుల కన్నా క్రితం జరిగిన అంశం కాబట్టి, వాస్తవానికి ప్రభుత్వం ఇచ్చింది ప్రోటోకాల్కి సంబంధించి ఆ గ్రామాలకు సంబంధించి ఏవైతే ఆ గ్రామ ప్రజాప్రతినిధులు ఉన్నారో వారితో పాటు కూటమి నాయకులతో సంబంధించి కార్యక్రమం చేపట్టమని ఇచ్చారు. కాదు అంటలే, కానీ ఎక్కడ కూడా అది అమలు చేసిన పరిస్థితి దాఖలాలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఏదైతే వెంకటాయపాలెం గ్రామం సంబంధించి సర్పంచ్ గారు ఉన్నారో వారిని విస్మరించి ఏ విధంగా మరి దానికి సంబంధించి కార్యక్రమం చేపట్టి మళ్ళీ ఆ కార్యక్రమాన్ని అయిపోయిన తర్వాత వీరిని తీసుకురావడం, మళ్ళీ ఆ షాప్ ఓపెన్ చేయడం, దానికి నిదర్శనం వారే వెంకటాయపాలెం సర్పంచ్ గారు. ఇవన్నీ కూడా గతంలో కూడా ఇప్పుడు ఎందుకు మనకి న్యూస్ పేపర్లో వచ్చిందంటే ఇది కేవలం ఇది ఒకటే అంశం కాదు, గతంలో చాలా అంశాలు జరుగుతూనే ఉన్నాయి. మున్సిపాలిటీలో జరుగుతున్నాయి, అక్కడ మండలాల్లో జరుగుతున్నాయి, గ్రామాల్లో అయితే అన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఒకసారి మీరు కూడా ఇక్కడ ఈ ప్రాంతం సంబంధించిన ఆర్డీఓ గారు కాబట్టి దాని మీద ప్రత్యేకమైన దృష్టి మీరు పెట్టాలని కోరుతున్నాను.
ఆల్రెడీ ఎంఆర్ఓ దృష్టిలో పెట్టాము.
అమలు చేయాలి మేడం.
ఏంటమ్మా, ప్రజల్లోంచి వచ్చిన మనుషులండి మేము.
ఎందుకంటే
ప్రోటోకాల్ చెప్పలేదు మేడం. మాకు కొన్ని కొన్ని ఏరియాలో అయితే ప్రోటోకాల్ చెప్పలేదు సార్.
ప్రజలు ఎన్నుకుంటే మేము వచ్చామండి.
అసలు సర్పంచ్ కానీ ఎంపీసీ కానీ చెప్పలేదు పిలవలేదు.
మేము ఎక్కడా కూడా మా పార్టీ తరఫున కార్యక్రమాలు చేస్తున్నా, ఇక్కడ రాజ్యసభ సభ్యుని పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నా, ఇక్కడ కే గన్నవరం మండలం కానీ, కాజులూరు మండలం కానీ, టౌన్ కానీ, లేకపోతే రోడ్లు కానీ వర్క్స్ అయితే మా దగ్గర నుంచి ఉన్నాయి, వస్తున్నాయి, కాదు అంటలే. ఏ గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ కానీ, ఎంపీడీసీలు కానీ, అయితే ఆ పార్టీ నాయకులు కూడా మేము ఆహ్వానించమని చెప్పాం. ఒక్క సందర్భం మేము ఆహ్వానించలేదు. ఎన్నిసార్లు ఈ గ్రామంలో ప్రతి గ్రామంలో వారి తెచ్చి కంప్లైంట్ ఇవ్వమని దానికి యాక్సెప్ట్ చేస్తారు. ఆ గ్రామానికి సంబంధించి కొంతమంది వస్తారు, కొంతమంది రాకపోవచ్చు, వారి ఇష్టం. బాధ్యతగా చెప్పాలనే ఉద్దేశంతో వారికి మేము ఖచ్చితంగా చెప్తాం. అలాగని ఎక్కడ కూడా మేము విస్మరించలేదు. ప్రోటోకాల్ ఆ గ్రామ సర్పంచ్ ఎంపీపీ గారు చేసిన తర్వాతే మిగతా సర్పంచ్ గారు కానీ మేము కానీ మేము అందరం కూడా చేయడం జరుగుతుంది. ఇది కూడా వారి సైడ్ నుంచి కూడా ఫాలో అవ్వాలని మా ప్రధానమైన ఈ యొక్క డిమాండ్ ఈ నియోజకవర్గానికి సంబంధించి. Thank you, thank you.